నమస్తే అండి, నా పేరు డాక్టర్ Madhumati కోటంరాజు. నేను ప్రొఫెసర్ ఇన్ ఇంగ్లీష్ ఇంజనీరింగ్ కాలేజ్లో వర్క్ చేసి ఇప్పుడు హెల్త్ గ్రౌండ్స్ మీద నేను ఇంట్లో ఉంటున్నాను. మా పాప వినీత కోటంరాజు, తను సిఏ ఫైనల్లో ఉంది. మా హస్బెండ్ మిస్టర్ విజయ్ కుమార్ కోటంరాజు, ఆయన బ్యాంక్ మేనేజర్గా రిటైర్ అయ్యి ఇప్పుడు మేము we are spending our valuable time and quality time in gardening. మాకు టెర్రస్ గార్డెన్ ఒకటి స్టార్ట్ చేసాము ఈ ఫ్రీ టైంలో. టెర్రస్ గార్డెన్ స్టార్ట్ అయ్యి ఒక టూ ఇయర్స్ అయింది. అండ్ మేము hyderabad దమ్మాయిగూడలో ఉంటామండి. మాది ఒక simple just just beginning terrace garden ఉంది. అందులో మేము ఇప్పుడు అందరూ హెల్త్ కాన్షియస్ కాబట్టి అండ్ ప్లస్ నాకు కొద్దిగా టైం కూడా ఉంది కాబట్టి, అండ్ గార్డెనింగ్లో చాలా సొలేస్ ఉంటుందండి. ఎంత ప్లెజర్ ఉంటుందంటే అది హెల్త్ కూడా ఇస్తుంది. సో అండ్ మన ఓన్ వెజిటబుల్స్ వితౌట్ అడల్ట్రేషన్, మన ఓన్ మన ప్రోడక్ట్స్ మనకు సరిపడా, మన చిన్న ఫ్యామిలీకి సరిపడా మన ఓన్గా మనం పండించుకోవాలని ఆ తృప్తి కోసమని నేను చిన్న గార్డెన్ స్టార్ట్ చేశాను.
హాయ్ అండి, నా పేరు వినీత. నేను ప్రెజెంట్ సీఏ ఫైనల్ చదువుతున్నాను. ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాను. చూసారు, ఇప్పుడు మనం ఫ్రూట్స్ కేటగిరీకి వద్దాము. యాక్చువల్లీ మమ్మీకి మా ఫ్రూట్స్ కానీ ఇవన్నీ చాలా ఇష్టము. ఈ మ్యాంగో ట్రీ అండి, మా ఇంట్లో త్రీ త్రీ మ్యాంగో ట్రీస్ ఉన్నాయి. Two varieties of mango trees. Mummy ఇల్లు కట్టినప్పుడు చాలా ఇష్టంగా నాటుకున్నారు. ఇవి టూ వెరైటీస్ ఉన్నాయి, బంగినపల్లి ఒకటి, రసాలు ఒకటి. ఇప్పుడు ఇది పూత స్టేజ్లో ఉంది. ఒక వన్ మంత్లో ఫుల్ ఫ్లెజ్డ్గా వస్తుంది. ఇప్పటి వరకు మాకు వచ్చినవి ఇయర్లీ అప్రాక్స్ మాకు టూ త్రీ బకెట్స్ వచ్చాయి. సో మేము బయట ఎప్పుడూ కొనుక్కోము మ్యాంగోస్ కానీ ఏది కానీ, అన్నీ ఇంట్లో నుంచే. ఇంకొక వన్ మంత్లో ఇది ఫుల్ ఫ్లెజ్డ్గా కాయలు అవన్నీ వచ్చేస్తాయి. అప్పుడు హ్యాపీగా సమ్మర్ సీజన్ ఎంజాయ్ చేయొచ్చు మ్యాంగోస్తో. టేస్ట్ చాలా బాగుంటుంది. బయట దాంతో కంపేర్ చేసుకుంటే మనకి కెమికల్ ఫ్రీ, ఫర్టిలైజర్ ఫ్రీ ఉంటుంది కాబట్టి న్యాచురల్లీ మనకి ఇంట్లో చాలా బాగుంటుంది. అండ్ మ్యాంగో ఫ్రూట్ అనే కాదు, లీఫ్ కూడా మనకి చాలా మంచిది. Because ఈ మ్యాంగో లీవ్స్ అన్ని ఈవెంట్స్కి, ఇంట్లో అన్ని ఈవెంట్స్కి యూజ్ చేస్తాము, ఫెస్టివల్స్కి, తోరణాలు కట్టడానికి. అండ్ ఇక్కడ అందరు నేబర్స్ కూడా వచ్చి తీసుకెళ్తూ ఉంటారు వాళ్ళ దానికి. And we are very happy. మాకు అనే కాకుండా అందరి నేబర్స్కి కూడా మేము ఇవ్వగలుగుతున్నాము, హ్యాపీనెస్ని షేర్ చేసుకోగలుగుతున్నాము అని.
ఇది నిమ్మ చెట్టు. మనకి తెలుసు కదా లెమన్ మనం ఎందుకు యూజ్ చేస్తాం, for vitamin C and immediate strength కోసము. ఇది యాక్చువల్లీ గజ నిమ్మకాయ అండి. మనము ఇది దీనికి ఉన్న మెడిసినల్ వాల్యూ ఏంటంటే కిడ్నీ స్టోన్స్ కానీ అలా ఏమన్నా వచ్చినప్పుడు ఈ పర్టికులర్ కాయని ఆర్ లీఫ్ని యూజ్ చేస్తారు, అందుకోసం పెట్టాము ఇది. ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి. ఇది this is rich in vitamin C. ఇంకా ఇది యాక్చువల్లీ మేము రీసెంట్గా పెట్టాము. ఈ ఫ్రూట్స్ కోసం మేము వెయిట్ చేస్తున్నాం ఈగర్గా. ఇది మల్బెరీ అండి. ప్రెసెంట్ దీనికి గ్రీన్ కలర్లో ఉన్నాయి. ఇది తర్వాత కలర్ చేంజ్ అయ్యి రెడ్ నుండి తర్వాత బ్లాక్ అవుతుంది. దీని టేస్ట్ చాలా స్వీట్గా సోర్గా అలా ఉంటుంది. మనకి బ్రేక్ఫాస్ట్లో తినడానికి చాలా బాగుంటాయి ఇవి. ఇది అంజీర్ ఫ్రూట్. ఇది బీపీకి షుగర్కి చాలా క్యూర్ చేస్తుంది అని దీన్ని తీసుకున్నాము. అండ్ ఇది మొన్ననే రీపాటింగ్ చేసాము. ఇది మళ్ళీ ఫ్రూట్స్ రావాలి, వెయిట్ చేస్తున్నాం మేము దీనికోసం కూడా. మార్కెట్లో అయితే మనకి ఇంత రాగా ఫ్రూట్ రాదు because transportation issues వల్ల. ఇది నార్మల్, ఇదైతే మనకి రాగా వస్తుంది ఫ్రూట్ because delicate అదంతా ఉంటుంది కాబట్టి మార్కెట్లో మనకి డైరెక్ట్గా ఇచ్చేస్తారు. మనం పెంచుకునే దానికోసం మనకి రాగా ఫ్రూట్ దొరుకుతుంది. రా ఫ్రూట్ తీసుకున్నప్పుడు మనకి ఎక్కువ బెనిఫిట్స్, హెల్త్ బెనిఫిట్స్ దాంట్లోంచి వస్తాయి. నెక్స్ట్ ఇది తమలపాకు అండి. దీంట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఇదే ఫ్లవర్, ఇదే ఫ్రూట్, ఇదే అన్ని. అందుకనే మనం దీన్ని ఎక్కువ యూస్ చేస్తాం దేవుడికి పెట్టడానికి తాంబూలంలో ఇంకా మిగతా దాంట్లో. అండ్ దీంట్లో ఇది మనం ఎవ్రీడే యూస్ చేస్తూనే ఉంటాము. దీని గురించి స్పెషల్గా ఏం చెప్పక్కర్లేదు. డైలీ అట్లీస్ట్ వన్ leaf అయినా మా మమ్మీ తీసుకుంటారు, డైజెషన్కి బెటర్గా ఉంటుందని. ఇవి స్ట్రాబెర్రీస్ అండి. దీంట్లో మాకు ఒక టెన్ వెరైటీస్ వస్తాయి వచ్చినప్పుడు, టెన్ ఫ్రూట్స్ దాకా వస్తాయి వచ్చినప్పుడు, ఒక బ్యాచ్ లాగా వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే లేదు, ఫ్రూట్స్ ఇంకా రావాలి, నెక్స్ట్ సీజన్ కోసం వెయిట్ చేస్తున్నాము. దీన్ని మేము చాలా కాపాడుకుంటాము because మాకు ఇక్కడ మంకీస్ ప్రాబ్లం కొంచెం ఎక్కువనే ఉంది. అవి ఫస్ట్ దీని మీదే అటాక్ చేస్తాయి కాబట్టి నేను చాలా జాగ్రత్తగా కాపాడుతాను దీన్ని కవర్ చేసి. ఇది ఇన్సులిన్, ఇది డయాబెటిక్ పేషెంట్స్కి బాగా హెల్ప్ అవుతుందండి.
ఇది ఇంకొక మెడిసినల్ వెరైటీ అండి. ఇది లెమన్ గ్రాస్. ఈ లెమన్ గ్రాస్ మనము టీలో కానీ, కాఫీలో కానీ, మిల్క్లో కానీ, కషాయంలో కానీ దేనికన్నా యూస్ చేయొచ్చు. మంచి ఫ్లేవర్ అండ్ హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా బాగుంటాయి దీనికి. ఇంకా దీనికి ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే లెమన్ గ్రాస్ ఉన్న ప్లేస్లో మనకి దోమలు కూడా ఎక్కువ రావు. అది కూడా దీనికి ఉన్న స్పెషాలిటీ. ఇది పైనాపిల్ అండి. ఇది ఈ టబ్లో పెట్టాం మేము పైనాపిల్. ఇది ఇప్పటికి ఇంకా రెడీ అవుతోంది, రావాలి ఫ్రూట్. మేము కూడా వెయిట్ చేస్తున్నాం for this first fruit. And ఇది దానిమ్మ, దానిమ్మ చెట్టు. దీన్ని మేము మొక్క తీసుకొచ్చి పెట్టాము టబ్లో. ఇవి ఇంతకు ముందు మాకు అవుట్ సైడ్ పెట్టాము, అప్పుడు బాగానే వచ్చినాయి పెద్ద పెద్ద కాయలు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు లోపల పెడుతున్నాము, మళ్ళీ వెయిట్ చేస్తున్నాం మేము దీని ఫ్రూట్స్ కోసం కూడా. మంచిగా పెద్ద పెద్ద కాయలు వస్తాయి, పెద్ద సైజ్ కాయలు. సో అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. వెయిట్ చేస్తున్నాం మేము దీనికోసం. ఇది సీతాఫల చెట్టు అండి. మేము కింద గ్రౌండ్ లెవెల్లో వేసుకున్నాము. ఇప్పుడు చాలా పెద్ద చెట్టు అయిపోయింది. సీజన్ టైంలో చాలా ఫ్రూట్స్ వస్తాయి, పెద్ద పెద్ద ఫ్రూట్స్ వస్తాయి. మొన్న కూడా రీసెంట్గా వచ్చింది. మంచిగా స్వీట్గా చాలా బాగుంటాయి. ఈ చెట్టు వేసుకున్న దగ్గర నుంచి మేము బయట నుంచి సీతాఫలం తీసుకోవడం అది స్టాప్ చేసేసాము, because మాకు ఇదే చాలా స్వీట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనకు వన్ ఆర్ టూ ఫ్రూట్స్ ఉన్నాయి అంతే, because non season కాబట్టి. అదర్వైజ్ మంచి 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 చెట్టు, మంచి మంచి కాయలు వస్తాయి దీనికి పెద్ద పెద్దగా, అండ్ వెరీ టేస్టీ ఆల్సో. ఇది పనస చెట్టు అండి. మేము ఇల్లు కట్టుకున్న ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత మేము ఈ చెట్టు వేసుకున్నాము. మా కజిన్ నాటింది చెట్టు. అప్పటి నుంచి చాలా పెద్దగా అయిపోయింది. ఈ చెట్టుకి ఇయర్లీ మాకు అట్లీస్ట్ ఒక థర్టీ కాయలు వస్తాయి. అండ్ ప్రెజెంట్లీ థర్టీ పెద్ద కాయలు. ప్రెజెంట్లీ చెట్టు మొత్తానికి అన్నీ పెద్దవి చిన్నవి అన్నీ కలుపుకొని ఒక ఫిఫ్టీ కాయల దాకా ఉంటాయి. ఇవి మేము ఫ్రూట్గా అయ్యేంత వరకు వెయిట్ చేస్తాం కొన్ని కొన్నికి, కొన్ని ఏమో కర్రీస్లో దాంట్లో వాడుకుంటుంటాము. మేము ఇది టూ వేస్లో యూజ్ చేస్తాము, ఫ్రూట్ అండ్ కర్రీ దానికోసం. అండ్ ఇంట్లో పనస చెట్టు ఉంటే కూడా చాలా మంచిది అని అంటారు. That is how పనస చెట్టు ఉంది మా ఇంట్లో.
మా ఇంటి ఫెన్సింగ్ లో కూడా మేము చాలా ఫ్రూట్స్ ప్లాంట్స్ అవి, ఫ్లవర్స్ ప్లాంట్స్ అవి వేసుకున్నాము. ఇది నందివర్ధనం చెట్టు, ఇది జామకాయ చెట్టు, ఇదేమో మునగాకు చెట్టు, ఆ తర్వాత పప్పాయ అండ్ అలోవెరా. ఇటు సైడ్ కాకరకాయ కూడా ఉంది. ఇవి మా చెట్టుకొచ్చిన జామకాయలు. ఇవి యాక్చువల్లీ ఇవి మాకంటే ముందే ఇక్కడ బర్డ్స్ అన్నీ టేస్ట్ చేసేస్తూ ఉంటాయి, అందుకనే వీటిని కొంచెం ఎర్లీగా మేము హార్వెస్ట్ చేయాల్సి వస్తుంది. ఇది మీరు ఇన్సైడ్ నుంచి చూస్తే లోపల కూడా చాలా ఎర్రగా ఉంది. మీరు ఇది ఫుల్గా అయిన తర్వాత ఇంకెంత బాగుంటుందో మనం ఇమాజిన్ చేసుకోవచ్చు. బట్ ఇది already tasted by some bird. ఇది మీకు ఇంతకుముందు ఇంట్రొడ్యూస్ చేసిన పనస చెట్టు. మీరు ఇక్కడ నుంచి చూసినట్టయితే ఇది ఫ్రూట్స్ చూడండి ఎంత బాగా ఒక బంచ్ లాగా వచ్చినాయి. మీకు స్మాలెస్ట్ పిందె నుంచి బిగ్గెస్ట్ కాయ వరకు ఉన్నాయి ఇక్కడ ఒకటే బంచ్లో. ఇటు సైడ్ నుండి మీకు ఇంకా ఒక ఫుల్ వ్యూ వస్తుంది చెట్టుది. ఒక్కొక్క బంచ్ బ్యాచ్ బ్యాచ్కి మనకి కనీసం ఒక టెన్ ఫ్రూట్స్ దాకా వచ్చినాయి. ఇది వాల్ సైడ్ మేము హ్యాంగింగ్ హెలికోనియా ఫ్లవర్స్ పెట్టాము, ఇంటికి ఎంట్రన్స్లో కొంచెం మంచిగా డెకరేషన్గా నీట్గా బాగుంటుందని. ఇది బ్లూమ్ అయినప్పుడు ఫ్లవర్స్ వస్తాయి ఒక పెద్ద ఇదిలాగా, ఒక హెయిర్ మనం బ్రైడ్ చేస్తే ఎలా ఉంటుందో అలా నీట్గా రెడ్ కలర్లో మంచిగా వస్తుంది. ఒక వన్ మంత్ దాకా ఉంటుంది అది. బ్లూమ్ అయినప్పుడు ఇంకా చాలా బాగుంటుంది మీరు ఎంట్రన్స్లో వచ్చినప్పుడు చూస్తే. ఇది ఇది మా బృందావనం. ఇక్కడ నుండి మేము ఇక్కడ చేసిన అరేంజ్మెంట్ ఏంటంటే అటు సైడ్ నుండి సన్ మార్నింగ్ సన్ రేజ్ డైరెక్ట్గా మనకి ఈ కృష్ణుడి ఐడల్ ఫీట్ మీద పడతాయి. అలా మేము ఈ అరేంజ్మెంట్ చేసుకున్నాము. డైలీ మేము మా గార్డెన్ నుంచి వచ్చే ఫ్లవర్స్ తీసుకొని ఇక్కడ దేవుడికి డెకరేట్ చేసుకుంటాము. మంచిగా మేము ఇలా అరేంజ్ చేసుకున్నాము.
ఇది మా టెర్రస్ సెకండ్ ఫ్లోర్లో చిన్న టెర్రస్ గార్డెన్. మేము ఇక్కడ ఇలాగా పాట్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ తీసుకొచ్చుకున్నాను. బ్లాక్, మెయిన్గా బ్లాక్ ఎందుకు ప్రిఫర్ చేశానంటే ఎండకి అది మళ్ళీ కలర్ ఫేడ్ అవ్వకుండా ఉంటుంది. నాకు నాచారంలో మంచి క్వాలిటీ పాట్స్ అవి దొరుకుతూ ఉంటాయి. కొన్ని మట్టివి, కొన్ని ప్లాస్టిక్వి. ఇవన్నీ క్వాలిటీ వైజ్గా చూసుకుని దాన్ని బట్టి చెట్టు ప్రకారంగా, ఒకవేళ హెవీ చెట్టు అయితే దాని పెద్ద దాంట్లో, చిన్న మొక్క అయితే చిన్న దాంట్లో పెట్టుకుంటూ మా టెర్రస్ గార్డెన్ని నేను ఇచ్చేసాను. ఇలా స్టాండ్ ఉన్నందువల్ల వాటర్ కిందకి డ్రైన్ అవ్వదు. ఆ తర్వాత డ్రైన్ అయిన వాటర్ని వెంటనే మనం క్లియర్ చేసుకోవచ్చు. తర్వాత సీపేజ్ ప్రాబ్లం కూడా ఇది అవుతుంది. ప్లస్ క్లీనింగ్కి చాలా ఉపయోగపడుతుంది. క్లీనింగ్ ఇంపార్టెంట్. మనం టెర్రస్ గార్డెన్లో maintenance is very important, cleaning is important. ఎలాంటి వామ్స్, జెమ్స్, యాండ్స్ ఇలాంటివి రాకుండా ఉండడానికి చాలా నీట్నెస్ మనం మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. ఇది మన గ్రీన్ బ్యాగ్. నేను ఇందులో సాయిల్ ఎలా మిక్స్ చేస్తాను అనేది ఎలాగా చెప్తాను. ఇక్కడ ఫస్ట్ నేను ఈ గ్రో బ్యాగ్ తెచ్చుకున్న తర్వాత దానికి నార్మల్లీ హోల్స్ అవి కూడా ఆల్రెడీ వాళ్ళు ప్రొవైడ్ చేశారు. దానికి నేను మా చెట్టు ఎండు ఆకులు అవన్నీ కలెక్ట్ చేసి ఫస్ట్ దాంట్లో వేసేసి, ఆ తర్వాత సన్నటి శాండ్ ఫస్ట్ లేయర్ కింద వేసి, కొంచెం ఉన్న పెబుల్స్ లాంటివి వేసి, ఆ తర్వాత నల్ల మట్టి వేసాను. ఆ తర్వాత మన గార్డెన్ గ్రూప్లో వాళ్ళు కూడా మనకి ప్రొవైడ్ చేస్తారు మట్టి అవి కూడా, అలాంటిది నేను తెప్పించుకుని దాంతోపాటు వేశాను. ప్లస్ నేను డైలీ ఇంట్లో కుకింగ్కి కిచెన్లో వాడేవన్నీ కూడా ఆ వేస్ట్ అంతా కూడా, వాటర్ అంతా ఒక పక్కకి, తర్వాత ఆ వేస్ట్ అంతా ఒక పక్కకి ఈ మట్టిలో వేసి దాన్ని కంపోస్ట్ చేసి ఆ కంపోస్ట్ కూడా ఒక లేయర్ వేస్తాం. ప్లస్ అబవ్ ఆల్ ఏం చేస్తానంటే ఈ లీవ్స్ అన్నీ డ్రై అయిపోయినవి అవన్నీ కలెక్ట్ చేసి వాటిని బూడిద చేస్తాను. ఆ యాష్ మొక్కలకి వేయడం మూలంగా అది germs free, worm free and దానికి మంచి గ్రోత్ వస్తుంది. నేను అది నేను ఎక్స్పెరిమెంట్ చేసి చూసాను, అది నాకు మంచి రిజల్ట్ ఇస్తుంది. సో ఇలా నేను నా మొక్కలకి మట్టి అవి కూడా ఇస్తున్నాను. దాంతో మంచి గ్రోత్ వస్తుంది, ఆ వెజిటబుల్స్ కూడా మంచి టేస్ట్ ఉంటున్నాయి, చాలా తృప్తిగా ఉంది. మా ఈ టెర్రస్ గార్డెన్లో ఆకుకూరలు కూడా నేను పండిస్తున్నాను. పాలకూర, పుదీనా, కొత్తిమీర, తర్వాత చుక్కకూర. మొన్ననే నేను ఇవన్నీ తీసేసాను ఈ పాలకూర ఇవి. అండ్ పుదీనా నాకు ఎప్పటికప్పుడు ఏ వంటకం అయినా కానీ గబుక్కుని వచ్చి పుదీనా ఇంత కట్ చేసుకుని ఫ్రెష్గా వేసేసుకుంటూ ఉంటాను వంటలో. అది ఒక మంచి తృప్తినిస్తుంది. పాలకూర కూడా పొద్దున్నే వచ్చి కట్ చేసేసుకుని మళ్ళీ ఇది కట్ చేసిన వన్ వీక్లో మళ్ళీ దానిపైన మళ్ళీ ఆకులు వస్తూ ఉంటాయి. అలాగా ఫ్రెష్ పాలకూర వేసుకుని ఆ వంట చేసుకుంటే, పాలకూర కర్రీ చేసుకున్నా చాలా బాగుంటుంది, చాలా తృప్తిగా పిల్లలు కూడా బాగా ఆనందిస్తూ ఉంటారు. ఆ తర్వాత మాకు ఇక్కడ మిర్చి కూడా, మిర్చి మనకి ప్రతిరోజు అవసరమే. ఏ రోజు మనకి ఒక మిర్చి లేకపోయినా మన వంటకాలు అవి కంప్లీట్ అవ్వవు కాబట్టి మిర్చి కూడా వేసుకున్నాను. టమాటా ఇంకా చెప్పనక్కర్లేదు, టమాటా లేనిదే ఏది ఉండదు, టమాటాలు కూడా వేసుకున్నాను. ఇవన్నీ మా చిన్న ఫ్యామిలీకి సరిపోయేలాగా. ఈ కరివేపాకు కూడా, ఇది అంటే ఇప్పుడు డార్మెంట్ స్టేజ్, ఫిబ్రవరి వరకు ఇది ఇలాగే ఉంటుంది. ఆ తర్వాత మంచి ఆకులు అవి వస్తుంది. కరివేపాకు కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటూ ఉంటాను. తర్వాత వంకాయ, వంకాయ చెప్పనక్కర్లేదు, వంకాయ కూడా నేను నా గార్డెన్లో వేసుకున్నాను. వంకాయ కూడా ఎప్పటికప్పుడు చిన్న వంకాయ, రౌండ్ వంకాయ, పొడుగు వంకాయ, అన్ని రకాల వంకాయలు కూడా వేసుకున్నాను. మొన్నే కట్ చేసి కూర చేస్తాను, మళ్ళీ వస్తున్నాయి, చిన్న పిందెలు ఉన్నాయి. ఇది నా టెర్రస్ గార్డెన్లో ఉన్న వెజిటబుల్స్. ఇక్కడ నా చిన్న గార్డెన్లో క్రీపర్స్ కూడా పెట్టుకున్నాను. గుమ్మడి ఒకటి, తర్వాత పచ్చ గుమ్మడి, పంప్కిన్, తర్వాత చెట్టు చిక్కుడు, తర్వాత చిక్కుడు, తర్వాత కాకర పాదులు కూడా ఉన్నాయి. కాకర ఇంకా వస్తుంది, మొన్ననే చేశాను. ఇప్పుడు సమ్మర్ ఆన్సెట్ కదా, ఇంకా ఇప్పటి నుంచే స్టార్ట్ అవుతాయి. సో ఇలాంటి చిన్న చిన్న క్రీపర్స్ కూడా నేను పెట్టుకుని చాలా తృప్తిగా నేను ఎంజాయ్ చేస్తున్నాను టెర్రస్ గార్డెన్లో. సో నా ఈ చిన్న గార్డెన్లో నాకు బాగా నచ్చినవి మందారాలు. ఎందుకంటే మందారాలు ఏ సీజన్లో అయినా పూస్తాయి, సమ్మర్లో కూడా పూస్తాయి. నా దగ్గర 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 పది పదిహేను వెరైటీస్ ఆఫ్ మందారాలు ఉన్నాయి. నేను ఆ మందారాలు దేవుడికి ఆఫర్ చేసుకుని చాలా సాటిస్ఫై అవుతూ ఉంటాను. నా దగ్గర ఉన్నది ముద్ద మందార. ముద్ద మందారాలో రెండు వెరైటీస్ ఉన్నాయి. ఒకటి పెద్దది రెడ్ ఉంది, ఇంకోటి ఆరెంజ్ ఉంది. ఆ తర్వాత పింక్ రేఖ మందార ఉంది. తర్వాత white striped with red background అదొక మందార ఉంది. తర్వాత రెడ్ బ్యాక్గ్రౌండ్ మిర్చి మందార ఉంది. ఆ తర్వాత yellow with inflorescence orange colour ఉన్నది. తర్వాత ఆరెంజ్ మందార విత్ ఆరెంజ్ మందార with white in the middle అనమాట. అండ్ ఆ ఇన్ఫ్లోరసెన్స్ దాంట్లో నుంచి ఇంకో డిఫరెంట్ కలర్లో వస్తుంది, ఆ మందార ఉంది. ల్యాంటర్న్ మందార ఉంది, కొత్తగా తెచ్చుకున్న ల్యాంటర్న్ మందార ఉంది. మందారాలో అన్ని వెరైటీస్ ఆల్మోస్ట్ నా దగ్గర ఉన్నాయి. మొన్ననే నేను ఇంకో కొన్ని తెచ్చుకున్నాను. ఇంక ఇవన్నీ ఫ్లవర్స్ వస్తాయి ఇప్పుడు. So I'm very happy having all these mandaras because all ఫస్ట్లో నేను గులాబీలు తెచ్చుకున్నాను. గులాబీలు కొన్ని వస్తున్నాయి, లోకల్ గులాబీలు అయితే బాగానే వస్తాయి, బట్ హైబ్రిడ్ గులాబీలు అంత బాగా రావు. కానీ సమ్మర్లో కూడా మనకి ఫ్లవర్స్ కావాలి అంటే మందారాలు is the best. అందుకని ఆల్ వెరైటీస్ ఆఫ్ మందారాస్ నేను తెచ్చుకున్నాను, నా దగ్గర ఉన్నాయి. I'm very happy with that. ఇంకా నా దగ్గర మల్లి చెట్టు ఉంది. మల్లి చెట్టు ఇల్లు కట్టినప్పుడు పెట్టుకున్న మల్లి చెట్టు ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ దాకా వచ్చేసింది. దాన్ని పందిరి కూడా వేసుకున్నాను. తర్వాత చమేలీ ఉంది, ఆ తర్వాత సన్నజాజి ఉంది, ఆ తర్వాత మిగతా క్రీపర్స్ ఉన్నాయి. వాటిని మళ్ళీ పైన టెర్రస్ గార్డెన్లో కూడా నేను పెట్టుకుంటున్నాను, సో that shade అవి ఉంటుందని ఫ్లవర్స్కి, వేరే ప్లాంట్స్కి. ఇలాగ నేను నా టెర్రస్ గార్డెన్ ఫుల్ ఆఫ్ ఫ్లవర్స్తో బ్లూమ్ చేసుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఇప్పుడు మనము ఒక మొక్కని మనము పెంచామంటే మనము మన కోసమే ఆక్సిజన్ని ఎన్నో రెట్లుగా మనం దాన్ని పెంపొందిస్తున్నాడు అనమాట. అందుకని అదే ఉద్దేశంతో ప్రతి చోట ఎక్కడైతే ప్లేస్ దొరుకుతుందో అక్కడ ఒక్కొక్క మొక్క పెట్టుకుంటూ వచ్చాను నేను. మా మెట్ల దగ్గర ఇటు పైకి ఎక్కుతుంటే కూడా ఈ కారిడార్లో కూడా నేను ఆక్సిజన్ ఏరేటెడ్ ప్లాంట్స్ పెట్టాను. ఇది ఇదేమో ఇవి క్రీపర్స్, ఇవన్నీ కూడా ఇది మన బాల్కనీకి లేదా మన టెర్రస్ వైపుకి మంచి షో ఇస్తుంది. అట్ the same time మనకి మంచి ఆహ్లాదకరమైన ఆ వాతావరణాన్ని ఇస్తుంది, మంచి ఫ్లవర్స్ ఇస్తుంది, ప్లస్ ఆక్సిజన్ ఎక్కువగా ఇస్తుంది. అందుకని నేను ఎక్కడైతే నాకు ప్లేస్ దొరికిందో అక్కడల్లా కూడా చిన్న చిన్న మొక్కలు పెట్టుకుంటూ వచ్చాను. ఈ హ్యాంగింగ్ పాట్స్లో ఇది ఒక క్రోటన్ అండి. ఇది ఎండలోకి వస్తే ఇలా రెడ్గా ఉంటుంది, అదే మన నీడలో పెడితే మళ్ళీ గ్రీన్ అయిపోతుంది. ఇది ఒక రకమైన వెరైటీ అనమాట. ఎండలో పెడితే రెడ్గా అవుతుంది, నీడలో పెడితే గ్రీన్ అవుతుంది. ఇది ఇంకొక రకమైన క్రోటను, దీనికి ఆరెంజ్ ఫ్లవర్స్ వస్తాయి. ఇది కూడా ఆక్సిజన్ ఎరేటెడ్. ఇది ఇంకో రకమైన క్రోటను. ఈ క్రోటన్ వల్ల కూడా చాలా ఆక్సిజన్ ఎరేషన్ వస్తుంది. ఇది ఒక చిన్న మొక్క ఇలా పెడితే చాలు, అది అలా అలా అల్లుకుంటూ ఉంటుంది ఎక్కువగా. అది ఆ వెరైటీ. ఇది సెకండ్ ఫ్లోర్లో కారిడార్ దగ్గర ఇది చూడండి, ఇది వాము చెట్టు, ఇది మెడిసినల్ ప్లాంట్, ఇది ఆక్సిజన్ ఎరేటెడ్, అది స్నేక్ ప్లాంట్. ఇది చూసారా, ఇక్కడ ఎండకి ఇది గ్రీన్గా ఉంది, కిందేమో ఎండ లేని చోట రెడ్గా ఉంది, నీడలో గ్రీన్గా ఉంది. ఇది సేమ్ అదే క్రోటను, ఇది ఆక్సిజన్ ఎరేటెడ్ యూపీబీసీ. ఇదేమో నందివర్ధన కూడా మనం కుండీలో పెంచుకోవచ్చు అని చూపించడానికి ఇది పెద్దగా పెరుగుతుంది, చిన్నగా కూడా పెరుగుతుంది. ఇది నందివర్ధన. ఇదేమో గ్రీన్ చామంతి, మన గార్డెన్ గ్రూప్లో ఇచ్చినదే, మొన్నటి వరకు పెరిగింది, పూసింది, ఇంకో మొక్క చీ పక్కనే వస్తుంది. ఇలాగా మన బాల్కనీలో పెట్టుకోవడం వల్ల మనకి ఆక్సిజన్ ఎరేషన్ వస్తుంది, అట్ the same time మంచి అట్మాస్ఫియర్ కూడా ఉంటుంది.
నమస్తే అండి, నా పేరు Vijay Kumar Kotamraju, retired State Bank of India manager. My post retirement దాంట్లో ఒక మంచి యాక్టివిటీ దాంట్లో భాగంగా మా మా ఇంటి ఆవరణలో గార్డెన్, రూఫ్ గార్డెన్ అది పెట్టుకోవడానికి, ఇంట్లో కొన్ని మొక్కలు పెట్టుకోవడానికి మా మిస్సెస్ కొన్న ఇంట్రెస్ట్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళని ప్రోత్సహించుకుంటూ నేను కూడా ఇందులోనే నా వంతు సపోర్ట్ చేస్తూ వస్తున్నాను. ఇప్పటి వరకు మా మిస్సెస్ మధుమతి, మా అమ్మాయి వినీత మా ఇంటి ఆవరణలో జరుగుతున్నటువంటి మేము పెంచుకుంటున్నటువంటి మొక్కలు వీటి గురించి చెప్పడం జరిగింది. సో నా ఇండివిజువల్ అభిప్రాయం ఏమంటే, ఏవైతే మేము ఇక్కడ కూరగాయ మొక్కలు అవి పెంచుకొని వాటిలో తోటి మనం డైలీ మన వంట చేసుకోవడం కానీ దీంట్లో చూస్తుంటే రుచిపరంగా బయట మనం కొనుక్కొని వాటిని వండుకొని తినే దాంట్లో కంటే ఇక్కడ మన సొంతంగా మనం ఎటువంటి రసాయన పదార్థాలు, వేరే ఎరువులు అలాంటివి కాకుండా సేంద్రియ పద్ధతిలో చేసుకున్నటువంటి సాగుకి తృప్తిని అనుభవిస్తున్నాము. ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. ఇది ఎవరికి వారు చేసుకొని అనుభవిస్తేనే అవతల వాడు చెప్పిన దానికి అవును కదా, నిజమే కదా అన్నటువంటి సార్థకత ఉంటుంది. So I request each and everybody to start at least to do with two three items so that we can have a healthy life and satisfaction. Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.